Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం Kalyana kesari ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా 10 నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఎప్పుడు sweet తినాలనిపించినా లేదంటే గుళ్ళో ప్రసాదంకైనా కూడా సింపుల్గా ఈజీగా ఎన్ని కేజీలైనా ఇలా కొలతలు వేసుకుని చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక కళాయి పెట్టేసుకుని అందులోకి హాఫ్ కప్పు నెయ్యిని తీసుకుని హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర నెయ్యి కనుక ఎక్కువ ఉంటే అచ్చం నెయ్యితోనైనా చేసుకోవచ్చు, నెయ్యి లేకపోతే అచ్చం నూనెతోనైనా చేసేసుకోవచ్చు, లేదంటే చెరిసగం వేసుకునైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యిని హీట్ చేసుకున్న తర్వాత అందులోకి జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకోండి. మనం కొలత కోసం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి కొలతలు వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనకి kesari పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకుందాము. 2 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు అలానే కొలతల ప్రకారం అయితే గనక ఇలా చేసుకోండి, లేదంటే హాఫ్ కేజీ, కేజీ అట్లా గనక చేసుకున్నారంటే కేజీకి 2 కేజీల వాటరు, అలానే 2 కేజీల పంచదార, అలానే కేజీ నూనె కానీ నెయ్యి కానీ పడుతుందండి. ఇలా ఈ కొలతల ప్రకారం చేసుకున్నారంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక ఇలా కలుపుకుంటూ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి 2 కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. కరెక్ట్గా తీపి సరిపోతుంది. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటే మనకి కొంచెం పంచదార కరిగాక ఇలా లూజ్గా వచ్చేస్తుంది. ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పైకి ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడంటే చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. మీకు కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి, లేదంటే ఫుడ్ కలర్ ఎల్లో కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని మళ్ళా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా రాగి హల్వా అలానే సగ్గుబియ్యం హల్వా వీడియోలో అప్లోడ్ చేశానండి. తప్పకుండా అవి కూడా చూడండి. ఇలా దగ్గర పడ్డాక మనం వేయించుకున్న జీడిపప్పును వేసుకొని మరలా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇది దగ్గర పడే కొంది ఇలా బాండీ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు ఈ కొలతలతో చేసుకున్నారంటే కనుక మనకి హల్వా చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు చివరగా చిన్న పచ్చకర్పూరము చిటికెడే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది. ఇలా చిటికెడు వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకుని కనుక తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ kesari చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎంతమందికైనా చేసుకోవచ్చండి. టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.